హలో అండి, అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ చేయూతతో పాటు పెండింగ్ పథకాల డబ్బులు ఎవరికైతే పడలేదో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. డబ్బులు పడని వాళ్ళకందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. ఈ రోజున ఈ రోజున మరి కాసేపట్లో అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి. ఈ వీడియోలో డబ్బులు ఎన్ని గంటలకు పడతాయి, ఏ ఏ జిల్లాల వాళ్ళకి ముందుగా పడతాయి, ఏ మండలం వాళ్ళకి ముందుగా పడతాయి, సో అలాగే డబ్బులు పడని వాళ్ళు ఏం చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే చెప్తానండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆరు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేశారు. ఆ డబ్బులు అయితే కొంతమందికే డబ్బులు అయితే జమ అయ్యాయండి, మరి కొంతమందికి జమ కాలేదు. అందరూ కూడా ఈ డబ్బులు ఎప్పుడు పడతాయి ఎప్పుడు పడతాయి అని అంటే అడుగుతూ ఉన్నారు. వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త అయితే జారీ చేశారండి. ఎవరికైతే డబ్బులు రాలేదో వారందరికీ కూడా ఐదు వందల కోట్లు అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ వీడియోలో ఎవరెవరికి డబ్బులు పడుతున్నాయి, ఏ ఏ జిల్లాల వాళ్ళకి డబ్బులు పడుతున్నాయి అన్ని పూర్తి వివరాలు ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. డబ్బులు పడని వాళ్ళు కూడా ఏం చేయాలి, ఇలా చేయడం వల్ల కూడా వెంటనే కూడా పడతాయి. సో that skip చేయకుండా చివరి వరకు చూడండి. చాలా మంది వీడియో అనేది స్కిప్ చేస్తున్నారండి. కామెంట్ చేసి అయితే అడుగుతున్నారు. అందరికీ ప్రతి ఒక్కరికి కామెంట్లలో చెప్పాలి అంటే నాకు కూడా చాలా కష్టమవుతుందండి. సో మీరైతే వీడియోని క్లియర్గా చూడండి. అప్పుడు కూడా మీకు అర్థం కాకపోతే నేను ఖచ్చితంగా మీకైతే సమాధానం అయితే చెప్తాను. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారండి. మనకు మనకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఉన్నప్పుడు అప్పుడు ఆరు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారండి. YSR cheyutha, ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ ఆసరా, విద్యా దీవెన, కళ్యాణ మస్తు, వీటన్నిటి పథకాలకు సంబంధించి ఆరు పథకాలకి మనకైతే డబ్బులు అయితే జమ చేశారు. కానీ కొంతమందికే డబ్బులు అయితే పడ్డాయండి, మరి కొంతమందికి అయితే డబ్బులు పడలేదు. ఈ డబ్బులు కూడా ఎన్నో కష్టాలతో అయితే డబ్బులు పడ్డాయి. ఎన్నో కష్టాలతో అంటే మనకు సీఎం జగన్ గారు బటన్ నొక్కారే కానీ డబ్బులు అయితే జమ కాలేదు. మూడు నెలల తర్వాత మనకు డబ్బులు అయితే జమ అయితే చేశారండి. ఆ మూడు నెలల తర్వాత కూడా కొంతమందికే డబ్బులు వేశారు, మరి కొంతమందికి అయితే డబ్బులు వేయలేదు. ప్రజలందరూ కూడా ఏమి అంటున్నారంటే వేసేవారు అందరికీ వేయాలా లేకుంటే ఆపేయాలా, అంతేకాని కొంతమందికే వేసి కొంతమందికి బాధ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అయితే అంటున్నారు. సో సో ఇప్పుడు మనకు సీఎంగా అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఉన్నారు కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ డబ్బులకు సంబంధించి నేనైతే జమ చేసేస్తాను, ఎన్ని పెండింగ్ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా నేనైతే జమ చేస్తానని చెప్పడం జరిగింది. అయితే ఈ రోజున మరి కాసేపట్లో ఈ డబ్బులు అయితే మనకు పడబోతున్నాయి. ఈ వీడియోలో నేను ఎన్ని గంటలకు పడతాయి, ఏ జిల్లా వాళ్ళకి ముందు పడతాయి అన్నీ కూడా ఈ వీడియోలో నేను పూర్తిగా అయితే చెప్తానండి. స్కిప్ చేయకుండా చూడండి. మనకైతే ఎన్నో కష్టాలతో ఈ డబ్బులు అయితే పడడం జరిగింది. కానీ మొత్తానికైతే సగం మందికి డబ్బులు పడ్డాయి, మిగతా సగం మందికి అయితే డబ్బులు పడలేదు. ఈరోజు పన్నెండు గంటల నుంచి డబ్బులు అయితే ఖాతాలోకి అయితే పడుతున్నాయండి. మరి ఏ ఏ జిల్లాల వాళ్ళకి పడుతున్నాయి అనే దాని గురించి చెప్తాను. అలాగే పడని వాళ్ళు ఈ రోజు ఈ జిల్లాల వాళ్ళకి సంబంధించి పడని వాళ్ళు నేను చెప్పినట్టయితే మీరు చేసినట్లయితే మీకు వెంటనే కూడా రేపటి లోపలైతే పడిపోతాయి. ఇప్పుడు నేను ఈ జిల్లాల పేర్ల లిస్టు కూడా చెబుతాను, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చూసుకోండి. ఇందులో మీ మండలం మీ జిల్లా ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో ఇప్పుడు నేను ఆ జిల్లాల పేర్లు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చెప్తాను, అందులో మీ జిల్లా ఉందో లేదో ఒకసారి అయితే చూసుకోండి. సో ఇప్పుడు నేనైతే శ్రీకాకుళం జిల్లా అండి. శ్రీకాకుళం జిల్లాకి సంబంధించి ఎవరైనా కనుక ఉన్నట్లయితే ఒకసారి అయితే మీ స్టేటస్ అయితే మీ మీకు అమౌంట్ పడుతుందో లేదో అనేది మీ స్టేటస్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. సో అప్లోడ్ అని కనుక వచ్చినట్లయితే మీకైతే ఖచ్చితంగా అయితే డబ్బులు అయితే పడుతుందండి. శ్రీకాకుళం జిల్లా తర్వాత కాకినాడ జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, విజయనగరం జిల్లా, పార్వతీపురం, నంద్యాల, అల్లూరి సీతారామరాజు జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా. సో అర్థమైంది అనుకుంటానండి. సో ఈ జిల్లాలకి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఈరోజు పన్నెండు పదకొండు గంటల లోపల పదకొండు పన్నెండు గంటల లోపల ఈ జిల్లాలకు సంబంధించిన వాళ్ళకందరికీ కూడా మరి కాసేపట్లో డబ్బులు అయితే పడుతున్నాయండి. ఖచ్చితంగా పడతాయని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పేశారు. సో అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. మీరైతే భయపడాల్సిన అవసరం లేదు, అలాగే బాధపడాల్సిన అవసరం కూడా లేదండి. అలాగే మనకు డబ్బులు పడని వాళ్ళు ఏం చేయాలి అని చూసుకున్నట్లయితే మీకు మీ అమౌంట్ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. అలా చూసుకున్నప్పుడు మీకు కనుక అప్లోడ్ అని వచ్చిందంటే ఈరోజు డబ్బులు అయితే పడతాయండి. పెండింగ్ అని వచ్చినట్లయితే మీకు డబ్బులు అయితే పడే అవకాశం లేదు. సో మీరు డబ్బులు కనుక మీకు పడనట్లయితే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేపించుకో ఉండారో లేదో ఒకసారి అయితే చూసుకోండి. దానితో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేపించుకో ఉండారో లేదో ఒకసారి అయితే చూసుకోండి. ఇవి రెండు చేపించుకుంటేనే మీకైతే డబ్బులు పడతాయండి. ఎన్పిసిఐ లింక్ అనేది మనకు నేషనల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్నమాట. అంటే మనకు వచ్చే పేమెంట్ అనేది ఆధార్ పేమెంట్, అంటే గవర్నమెంట్ పేమెంట్ కాబట్టి ఖచ్చితంగా బ్యాంకుకి ఆధార్కి లింక్ అనేది ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అంటే అదే అన్నమాట. అలా చేపించుకున్న వాళ్ళకే మనకైతే డబ్బులు పడతాయి. అలాగే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేపించుకోవాలండి. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంటు, అది కూడా చేపించుకోండి. ఇవి రెండు కనుక మీకు పెండింగ్లో ఉన్నట్లయినా కూడా మీకైతే డబ్బులు పడే అవకాశం అయితే లేదు. దాంతోపాటుగా మీ అమౌంట్ స్టేటస్లో ఇంకా ఏదైనా పెండింగ్ ఉన్నా కూడా మనకైతే డబ్బులు పడవు. ఒకవేళ ఈరోజు సాయంత్రం లోపల కనుక మీకు డబ్బులు పడకపోతే రేపు వన్ నైన్ జీరో టూకి కాల్ అయితే చేయండి.
అలా కాల్ చేయడం వల్ల కూడా మీకు ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉందా, లేకుంటే ఇంకా రెండు మూడు రోజుల్లైనా కూడా ఈ అమౌంట్ పడుతుంది అనేసి అయితే మనకు కాల్ చేసిన వెంటనే కూడా మీ ఆధార్ కార్డు నంబర్ మాత్రమే అడుగుతారండి. మీ ఆధార్ కార్డు కోడ్, మీ ఆధార్ కార్డు నంబర్ అనేది టైప్ చేసే చాలు. అలా టైప్ చేసిన వెంటనే కూడా మీ అడ్రస్సు, మీ రేషన్ కార్డు మొత్తం ప్రూఫ్స్తో సహా అక్కడైతే వచ్చేస్తాయి. దాంతోపాటుగా మీ మీ పేమెంట్ డీటెయిల్స్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా అక్కడైతే వాళ్ళు మనకు చెప్తారు. అప్పుడు మనకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ మనము సాల్వ్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఈరోజు మరి కాసేపట్లో అందరికీ కూడా డబ్బులు పడుతున్నాయి. ముఖ్యంగా ఈ ఎనిమిది జిల్లా వాళ్ళకైతే డబ్బులు పడుతున్నాయి. మరి మిగతా వాళ్ళ సంగతి ఏంటి అని చూసుకున్నట్లయితే ఈ ఎనిమిది జిల్లా వాళ్ళ తర్వాత అందరికీ కూడా డబ్బులు పడతాయండి. కొంతమందికి ఆగటం, కొంతమందికి వేయడం అనేది ఇంకా ఉండదు. ఎందుకంటే అందరికీ కూడా ర్యాండమ్గా పడిపోతాయి. ఆ తర్వాత మనకు ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు ఎన్ని పథకాలు అయితే అమలు చేశారో అవన్నీ కూడా ఆ తర్వాత నుంచి అయితే పడతాయి అన్నమాట. ఇవి మనకు ఇంతకు ముందు జగన్ గారి పాలనలో డబ్బులు కాబట్టి ఇవైతే పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఈ పెండింగ్ పథకాలకు సంబంధించి ఎవరికైతే డబ్బులు పడలేదో అన్నీ కూడా ఈ డబ్బులను అయితే క్లియర్ చేసేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. మీరు మాత్రం ఈరోజు డబ్బులు కనుక పడకపోతే రేపటి వరకు చూసి ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేపించుకో ఉండరో చూసుకోండి. దాంతోపాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేపించుకో ఉండరో చూసుకొని వన్ నైన్ జీరో టూకి కాల్ చేయండి. ఇంకా కూడా మీకు ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే వాళ్ళైతే మీకు చెప్తారు. ఓకేనండి, మీకు అర్థమైందా? అర్థం కానట్లయితే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే వెంటనే రిప్లై ఇస్తాను. ఓకేనా? మీరు చూడకుండా కామెంట్ చేస్తే మాత్రం ఇవ్వనండి. మీరు చూసి అప్పటికి మీకు అర్థం కాకపోతే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధువులకి స్నేహితులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే పెండింగ్ పథకాల డబ్బులు అనేటివి చాలా మందికి పడలేదండి. పడని వాళ్ళందరూ కూడా సో వాళ్ళు కూడా చెక్ చేసుకుంటారు, ఖచ్చితంగా కూడా పడతాయి. మీ బంధువులకి అందరికీ కూడా షేర్ చేసి కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు మీరైతే నా వీడియో చూడొచ్చు. మరి ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.